హాయ్ అండి, welcome back to my channel Sucharithas world. Long videos పెట్టక చాలా డేస్ అవుతుంది కదా, మరి అంత టైం తీసుకున్నప్పుడు మీకు కొంచెమైనా ఉపయోగపడే వీడియో పెట్టాలి కదా. మరి ఇప్పుడు రాబోయే ఫెస్టివల్ సీజన్ కోసం మీకు ఈజీగా అర్థమయ్యే మెథడ్లో ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తా. ఇప్పుడు నేను వేసుకున్న ఈ బ్లౌజ్ వచ్చేసి హై నెక్ పెట్టాను. రెగ్యులర్ గా మనం స్టిచ్చింగ్ చేసుకునే బ్లౌజ్ మెజర్మెంట్స్ కంటే ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ వేరేలాగా ఉంటాయి, కుట్టుకోవడం చాలా కష్టమేమో అనుకుంటారు చాలా మంది. కానీ చాలా సింపుల్ మెథడ్ లో ఎలా కుట్టుకోవాలో చూపిస్తా. సింపుల్ అంటే చాలా సింపుల్ అసలు. మరి అంత సింపుల్ కొలతలు ఏంటో చూడాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ చీర వచ్చేసి ఒక 5-6 సంవత్సరాల క్రిందట కొనుక్కున్నాను, బట్ ఒక్కసారి మాత్రమే కట్టుకున్నాను. ఈ శారీ ట్రెండింగ్ అయిపోయింది కాబట్టి ముందు ముందు కూడా ఇంక ఈ శారీని కట్టను, అందుకోసం అనేసి ఇంకా దీన్ని లెహంగాలా స్టిచ్ చేసుకుందామని డిసైడ్ అయిపోయా. ఈ శారీకి కట్టు చెంగు దగ్గర ఒక హాఫ్ మీటర్ మందం ప్లెయిన్ క్లాత్ ఇచ్చాడండి. సో ఈ half metre plain cloth and అటు సైడ్ ఉన్న కొంగు పాటు ఇదంతా క్లాత్ వేస్టే, ఓన్లీ మిడిల్ లో పార్ట్ మాత్రమే నేను ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాను స్కర్ట్ కి అండ్ బ్లౌజ్ కి. ఇంకా కొంగు పక్కన ఒక 1 మీటర్ క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను బ్లౌజ్ కోసం అనేసి. చాలా మంది శారీ అంతా పడుతుందా హాఫ్ శారీ స్టిచ్ చేయాలంటే అని అంటుంటారు, కానీ మనకి ఇక్కడ కొంగు పాటు 1 మీటర్ క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ కట్టు కొంగు దగ్గర కూడా కొంచెం క్లాత్ వేస్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎంత ఉంటుంది చెప్పండి మీరే. అందులోనూ ఇది ఆల్రెడీ బ్లౌజ్ తీసేసిన శారీనే, ఇంకా మిగిలిన పార్ట్ వచ్చేసి 4 మీటర్స్ మాత్రమే ఉంది మధ్యలోది. అందులో నుంచి కూడా నేను 1 మీటర్ బ్లౌజ్ కి తీయగా ఇంకా 3 మీటర్స్ మాత్రమే ఉంటుంది స్కర్ట్ కి నాకు. ఇంకా 3 మీటర్స్ అంటే అసలు తక్కువే ఆ క్లాత్, బట్ నాకు సరిపోతుందిలే అనిపించింది. మాక్సిమం 4 మీటర్స్ అన్నా ఉంటే బాగుంటుందండి స్కర్ట్ కి, బట్ నాకు ఇక్కడ ఇంకా ఆప్షన్ లేదు. 3 మీటర్స్ అయితే 3 మీటర్స్ లే అనేసి కుట్టుకున్నాను. నిజానికి స్కర్ట్ కి 4 మీటర్ల క్లాత్ అయినా ఉంటే చాలా బాగుంటుంది, మనం ఐరన్ కుచ్చులు పెట్టుకున్నా కూడా మంచిగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అందరూ శారీస్ తోటే లెహంగా స్టిచ్ చేసుకుంటున్నారు కదా, స్కర్ట్ గేర్ ఎక్కువనే వస్తుంది కదా అని మీకు ఒక డౌట్. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా 1 మీటర్ ఇస్తాడు, మనం దాంతో బ్లౌజ్ కుట్టుకుంటే మనకు శారీ క్లాత్ అంతా మిగిలిపోతుంది.
రావచ్చు.
కానీ ఇక్కడ నేనేంటంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఆల్రెడీ తీసి పక్కన పెట్టేశాను 5 years బ్యాకే. సో ఇందులో ఉన్న క్లాత్ని నేను 1 మీటర్ మళ్ళీ శారీ బ్లౌజ్ కోసం తీసుకున్నాను.
అను
అందువల్ల నాకు స్కర్ట్ గేర్ అనేది ఒక 3 మీటర్స్ మాత్రమే వచ్చింది క్లాత్. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ లోకి వెళ్ళిపోదాము. మీకు ఈజీ మెథడ్ లో బ్యాక్ నెక్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను అన్నాను కదా, చూడండి. బ్యాక్ హై నెక్ పెట్టడం కోసం మనకు కొత్తగా వేరే కొలతలు ఏమీ అవసరం లేదండి. మీ దగ్గర జస్ట్ ఒక రెడీమేడ్ డ్రెస్ కనుక ఉంటే సరిపోతుంది. అది ఎలా అంటే మనము రెడీమేడ్ గా కొనుక్కునే డ్రెస్సెస్ కి ఎక్కువ శాతం బ్యాక్ హై నెక్కే వస్తుంది. స్టిచ్ చేసుకున్న డ్రెస్సెస్ కి బ్యాక్ సైడ్ డీప్ నెక్స్ ఉంటాయి, కానీ రెడీమేడ్ గా కొనుక్కున్న వాటికైతే ఎక్కువ శాతం బ్యాక్ హై నెక్కే ఉంటుంది.
ఉంది.
సో ఇంకా మనం బ్లౌజ్ కూడా హై నెక్కే పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఆ రెడీమేడ్ డ్రెస్సెస్ కొలత ఎలా ఉందో యాజ్ is అదే కొలత పెట్టేసుకుంటే సరిపోతుందండి మనకు.
ఇంకా
మీకు వేరే నెక్ కొలతలు అవసరం లేదు. మీకు కనుక హై నెక్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు బాడీకి సెట్ అయ్యి ఒక రెడీమేడ్ డ్రెస్ తీసుకొని ఆ కొలత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు అలా కనుక అర్థం కాదు, మాకు టేప్ కొలతే కావాలి అనుకుంటే కనుక నా బాడీ కొలత ప్రకారం అయితే నేను టేప్ తోటి కూడా కొలిసి చూశాను. నాకు ఇక్కడ పాదకి 8 ఇంచుల వరకు షోల్డర్ లెంత్ వచ్చింది. సో ఇంకా పాదకి 8 ఇంచుల షోల్డర్ లెంత్ తీసుకొని చంక డౌన్ కూడా పాదకి 8 ఇంచులు తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకా మన ఇష్టం అండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ వరకు అయితే హైట్ కిందికి కట్ చేసుకున్నాను బ్యాక్ సైడ్. ఈ బ్యాక్ నెక్ అనేది ఒక హాఫ్ ఇంచు పైకైనా కిందికైనా నో ప్రాబ్లం అండి, బాగానే ఫిట్ అవుతుంది.
ఇంకొక
విషయము, నేను ఈ బ్లౌజ్ కి ఫ్రంట్ హుక్స్ పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్స్ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కి హుక్స్లు వస్తాయి కాబట్టి క్లాత్ అంచులు మన వైపు ఉండేలాగా పరుచుకోవాలి. ఇందాక బ్యాక్ పార్ట్ ఎలా మెజర్మెంట్స్ గీసి కట్ చేసుకున్నామో అదే మెజర్మెంట్స్ ని ఇక్కడ గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లో కూడా ఒక నెక్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం మనకు కావాల్సిన షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
నేను
నేనైతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లో స్వీట్ హార్ట్ నెక్ అయితే అనుకుంటున్నాను. ముందుగా మన బ్యాక్ పార్ట్ ఎలా మెజర్మెంట్స్ గీసుకున్నామో టోటల్ గా అలాగే గీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లో ఓన్లీ నెక్ దగ్గర మాత్రం నాకు కావాల్సిన షేప్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెక్ మోడల్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉంది. సో అందుకోసం అనేసి అప్పటికప్పుడు అనుకొని ఈ నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. నేను బ్యాక్ హై నెక్ తీసుకున్నాను కదా, సో ఫ్రంట్ పార్ట్ లో కొంచెం డీప్ నెక్ తీసుకున్నా కూడా మనకు బ్యాక్ హై నెక్ వచ్చిన బ్లౌజెస్ కి ఫ్రంట్ డీప్ అయినా కూడా భుజాలు జారడం లాంటివి ఏమీ ఉండదు.
సో
ఫ్రంట్ లో కొంచెం డీప్ నెక్ అయినా కూడా మనకు బాడీకి అద్దినట్టుగా ఉంటుంది, కానీ భుజాలు జారడం అట్లాంటి ప్రాబ్లం అయితే ఏమి. అదే మనకు బ్యాక్ సైడ్ డీప్ నెక్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్ కొంచెం డీప్ అయినా కూడా అసలు బ్లౌజ్ అనేది చాలా జారిపోతున్నట్టుగా హై నెక్ బ్లౌజ్ అయితే మాత్రం ఆ ప్రాబ్లం అయితే ఉండదు.
అది రాదు, ఇలాంటి
అందుకోసం అనేసి నేను ఫ్రంట్ సైడ్ లో కూడా కొంచెం డీప్ గానే కట్ చేసుకున్నాను. బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ డ్రా చేస్తున్నాను. హ్యాండ్ కూడా మీకు ఫస్ట్ చూపించాను కదా, చిన్న హోల్ కటింగ్ ఇచ్చాను నేను. ఇది కూడా అప్పటికప్పుడు అనుకోని అలా పెట్టుకోవాలనిపించి కట్ చేశాను. నేను ముందు నుంచి అయితే ఏం ప్రిపేర్ అవ్వలేదు, జస్ట్ అలా పెడదాంలే అని కటింగ్ చేస్తుండగానే ఐడియా వచ్చింది. అప్పటికప్పుడు ఏదో అందాజకు పెట్టి కట్ చేశాను, కానీ చాలా బాగా వచ్చింది అసలు. ఎప్పుడైనా నేను బ్లౌజ్ కట్ చేయాలంటే దానికి ఏ డిజైన్ పెట్టాలా అని చాలా ఆలోచించేదాన్ని. చాలా టైం వేస్ట్ నాకు అక్కడే అయిపోయేది.
ఇంకా
చివరికి ఏ డిజైన్ పెట్టాలో అర్థం కాక నార్మల్ గా కూడా కుట్టేసుకున్న రోజులు కూడా ఉన్నాయి బ్లౌజెస్. అంటే చాలా డిజైన్స్ కుడుతుంటాను, బట్ నాకు అవి సూట్ అవుతాయా లేదా అని చిన్న డౌట్ తోటి అవి పెట్టాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి ఒక్కొక్కదానికి ట్రై చేసేదాన్ని, ఒక్కొక్క దానికి ఇంకా నార్మల్ గానే పెట్టేసుకునేదాన్ని.
ఒక్కొక్క
ఈ బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ కటింగ్ అయితే అసలు 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ కూడా పట్టలేదండి, చాలా ఫాస్ట్ గా కట్ చేశాను. కానీ అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అయింది నాకు. అసలు బ్యాక్ పార్ట్ హై నెక్ అనుకున్నాను, సో రెడీమేడ్ డ్రెస్ కొలత పెట్టేసుకుని కట్ చేసుకున్నాను. సో అదే పరుచుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాను, నెక్ మాత్రం కొంచెం డీప్ గా పెట్టేసుకున్నాను, కూడా ఫాస్ట్ గానే కట్ చేసుకున్నాను.
హ్యాండ్
కానీ ఇక్కడ లేట్ ఎక్కడ అయిందంటే నేను ఇందాక స్కర్ట్ కట్ చేసేటప్పుడు 1 మీటర్ క్లాత్ బ్లౌజ్ కోసం అని పక్కన పెట్టాను కదా, 1 మీటర్ క్లాత్ అయినప్పటికీ బార్డర్ వచ్చేసి ఒక 8-9 ఇంచెస్ వరకు ఉందండి సిల్వర్ అంచు.
ఇది
అలాగే పైన వైపు కూడా ఒక 3-4 ఇంచెస్ వరకు కూడా చిన్న బార్డర్ ఉంది సిల్వర్ కలర్ the. నేను ఈ పెద్ద బార్డర్ ని యూజ్ చేసుకొని హ్యాండ్స్ కు పెట్టుకుంటే నాకు క్లాత్ కరెక్ట్ గా సరిపోతుంది.
బట్
కానీ హ్యాండ్స్ కి ఆ బార్డర్ రాకుండా కుట్టుకోవాలన్నది నా టార్గెట్. ఆ బార్డర్ రాకుండా కట్ చేయడానికి నాకు అసలు చుక్కలు కనిపించినాయి. అసలు లైనింగ్ క్లాత్ కట్ చేయడానికి నాకు పట్టుమని 10 నిమిషాలు పట్టలేదు, కానీ ఈ క్లాత్ కట్ చేయడానికి అయితే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసి ఉంటాను.
ఇంకా
ఎలాగోలా తిప్పలు పడైతే కట్ చేశాను. బట్ బ్యాక్ సైడ్ మాత్రం నడుము దగ్గర చిన్న బార్డర్ అయితే వేయాల్సి వచ్చింది. ఇంకా లేదంటే నా క్లాత్ అసలు అడ్జస్ట్ అవ్వలేదు, అది కూడా రాకుండా చేయడానికి అసలు కుదరలేదు. విషయం ఏంటంటే ఈ క్లాత్ పైన మొత్తం టిక్లీ షేప్ లో డిజైన్ ఉంది.
సో
టిక్లీ షేప్ అనేది నిల్చున్నట్టుగా రావాలి మెయిన్ గా హ్యాండ్ పార్ట్ కి. అదొకటి కూడా చూసుకొని కట్ చేయాలి, మరి ఇలా అడ్డంగా వస్తే మాత్రం అస్సలు బాగుండదు కదా హ్యాండ్ మెయిన్ గా. ఇంకా ఎలాగోలా తంటాలు పడి క్లాత్ అయితే కట్ చేశాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసాను.
ఈ
బ్లౌజ్ స్టిచ్చింగ్ లో అంత టైం ఎక్కువగా తీసుకోదండి. నీ హ్యాండ్ కు హోల్ ఇచ్చాను అన్నాను కదా, నాకు అక్కడే కొంచెం టైం పట్టింది. బ్యాక్ ఫ్రంట్ ఫాస్ట్ గానే అయిపోయింది, ఎందుకంటే పెద్ద నెక్ డిజైన్స్ ఏం లేవు కదా, బ్యాక్ సైడ్ హై నెక్ కాబట్టి అంత పెద్ద టైం అయితే పట్టదు. ఫ్రంట్ సైడ్ కూడా ప్రిన్సెస్ కట్ పెట్టేసి నార్మల్ గా డీప్ నెక్ పెట్టేశాను. సో అది కూడా తొందరగానే అయిపోయింది. హ్యాండ్ దగ్గర మాత్రం ఈ హోల్ దగ్గర మనం పైపింగ్ ఇవ్వాలండి. సో అందువల్ల నాకు కొంచెం హ్యాండ్ పార్ట్ కొంచెం టైం పట్టింది. ఎప్పుడు కానీ మనం పైపింగ్స్ స్ట్రేట్ గా వేసినా లేదంటే నార్మల్ రౌండ్ నెక్ బ్లౌజెస్ కి పైపింగ్ చేసినా కూడా ఫాస్ట్ గానే అవుతుంది. కానీ ఇలాంటి ఏదైనా డిజైన్ కి పైపింగ్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్. చూసే వాళ్ళకి నార్మల్ పైపింగే కదా, దీంట్లో ఏముందిలే అనుకుంటారు, కానీ ఇది కుట్టే వాళ్ళకి తెలుస్తుందండి ఆ కష్టం.
అండ్
ఇక్కడ పైపింగ్ వేయకుండా క్లాత్ ను డైరెక్ట్ గా రివర్స్ తీసేసుకొని కూడా కుట్టుకోవచ్చు. బట్ నాకు పైపింగ్ వేసుకోవాలంటే చాలా ఇష్టము. సో ఇంకా నేను పైపింగే చేసుకున్నాను. నేను మీకు ఈ వీడియోలో మెయిన్ గా ఏం చెప్పాలనుకుంటున్నాను, బ్లౌజ్ హై నెక్ అనేది ఈజీ మెథడ్ లో ఎలా పెట్టుకోవడం అండ్ హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ ఎలా సెట్ చేసుకోవడం.
అంటే
అండ్ ఇంకొకటి ఇక్కడ స్కర్ట్ కూడా నేను ఎలాంటి లైనింగ్ యూజ్ చేయలేదు. నార్మల్ గా మనం శారీ పెట్టుకొని యూజ్ చేస్తాం కదా, సో ఇంకా దాంతో అడ్జస్ట్ చేసుకుందాంలే అనేసి లైనింగ్ లేకుండా స్టిచ్ చేసుకున్నాను.
మీకు
కావాలంటే 3 మీటర్స్ క్రేప్ లైనింగ్ క్లాత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా క్లాత్ పల్చగా ఉంటే మాత్రం కంపల్సరీగా లైనింగ్ వేసుకోవాల్సిందే, కానీ ఇది అంత పల్చగా లేదు, మందంగానే ఉంది. సో ఇంకా నేను అందుకోసమని వేయలేదు. మనకి ఏదైనా డ్రెస్ స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు దానికి లైనింగ్ లేదు, ఇది లేదు, అది లేదు అని పక్కన పడేస్తూ ఉంటాం ఎక్కువగా.
ఇంకా
అది ఒక్కసారి మనం పక్కన పెట్టేసామంటే మళ్ళీ దాన్ని బయటికి తీసి కుట్టాలంటే దానికి ఇంకొక ముహూర్తం రావాలి. నిజానికి ఇప్పుడు కుట్టుకున్న బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ లైనింగ్ వేయలేదు, ఏదో ఉన్న దాంతో అడ్జస్ట్ చేసేసాను.
అసలు ఇంకా ఇంకా
స్కర్ట్ కూడా అంతే, నార్మల్ గా శారీ పెట్టుకొని యూజ్ చేసుకుందాంలే అనేసి స్కర్ట్ కూడా లైనింగ్ లేకుండా కుట్టేసా. ఫైనల్ గా డ్రెస్ అయితే కంప్లీట్ చేసేసా. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
అండ్
అలాగే నాకు ఇక్కడ కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటిని కూడా మీరు క్లియర్ చేయండి. బ్లౌజ్ హ్యాండ్ కి నేను ఇక్కడ అంచు వేసుకోలేదు, ఒకవేళ అంచు వేసుంటే ఇంకా బాగుండేదా చెప్పండి. అలాగే చున్నీ కూడా సూట్ అయిందా లేదా చెప్పండి. సిల్వర్ కలర్ చున్నీ అయితే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకు.
అండ్
బ్యాక్ హైనెక్ కూడా సూట్ అయిందో లేదో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు రాబోతున్న ఫెస్టివల్ కి మీరు కూడా ఇలాంటి డ్రెస్సెస్ రెడీ చేసుకోండి. ఎంతైనా హాఫ్ శారీకి ఉన్న లుక్కే వేరు అసలు.
ఇంకా
అందులోనూ దసరా పండుగ అంటే యూత్ పిల్లలు ఖచ్చితంగా హాఫ్ శారీ సెలెక్షన్ చేసుకుంటారు కదా.
మరి ఇంకా.
ఎందుకు ఆలేస్తే ఈ వీడియో చూస్తూ మీరు కూడా ఈజీగా ఇంట్లోనే స్టిచ్ చేసుకోండి. Thank you for watching. Bye.